అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే తిరుమలకు వెళ్లే భక్తులకు టీటీడీ మరో శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. సాధారణ రోజుల కంటే బ్రహ్మోత్సవాల సమయంలో భక్తుల ప్రవాహం తిరుమలకు ఎక్కువగా ఉంటుంది. పైగా దసరా హాలిడేస్ కూడా కలిసి వచ్చాయి. దీంతో పెద్ద సంఖ్యలో జనం ఆ వెంకన్న దేవుణ్ణి దర్శించుకునేందుకు పయనమవుతుంటారు. ఈ క్రమంలో తిరుమలకు వచ్చే భక్తులకు టీటీడీ శుభవార్త చెప్పింది. బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఒక్క రోజులోనే దర్శనమయ్యేలా ఏర్పాట్లు చేశామని తెలిపింది. ఇక అదే రోజు వాహన సేవలో కూడా పాల్గొనవచ్చంది. అటు విఐపి సిఫార్సు దర్శనాలు, అర్జిత సేవను టీటీడీ రద్దు చేసింది. స్వయంగా వచ్చే విఐపీలకు మాత్రమే దర్శనాలు ఉంటాయని తెలిపింది. ఇక గరుడ సేవ రోజున విఐపి దర్శనాలు కూడా రద్దు చేశారు. బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారి దర్శనానికి వచ్చే సాధారణ భక్తులకు అధిక ప్రాధాన్యమిస్తున్నట్లు టీటీడీ తెలిపింది. ఇక బ్రహ్మోత్సవాల సమయంలో ప్రత్యేక ప్రవేశ దర్శనాల నిమిత్తం ఆన్లైన్లో ఒకటి పాయింట్ ముప్పై రెండు లక్షల టిక్కెట్లను ఇచ్చారు. అలాగే నేరుగా సర్వదర్శనానికి వచ్చేవారికి రోజుకు ఇరవై నాలుగు వేల దర్శనం టిక్కెట్లను ఇవ్వనున్నారు. వాహన సేవలో రోజుకు ఎనభై వేల మంది భక్తులు పాల్గొంటారని, గరుడ వాహన సేవ రోజున లక్ష మంది భక్తులు దర్శనానికి వస్తారని అంచనా. సుమారు రెండు లక్షల మంది ప్రత్యక్షంగా గరుడ వాహన సేవను వీక్షించేలా గ్యాలరీలు ఏర్పాట్లు చేశారు. తిరుమలకు వచ్చే భక్తులకు అన్నపానీయాల కొరత లేకుండా చూస్తామని టీటీడీ పేర్కొంది.